శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్ధములు 14వ అధ్యాయము, అనుగ్రహ అధికారము, 116వ కందార్థము. దుష్టుల సహవాసంబున కష్టంబులు గలుగుచుండు గనుకని విడచి, శిష్టుల సహవాసంబున ఇష్టార్థము గలుగు గనుక ఇది విడువారాదో. మదిలోనెప్పుడు ఇది గడువారాదో. విదితాము గను సాధు విద్వజ్ఞులతోటి పదిలాముగను గూడి పరికించి బోధను ఇది విడువారాదో. మదిలోనెప్పుడు ఇది గడువారాదో. దుష్టుల సహవాసంబున కష్టంబులు గలుగుచుండు గనుకని విడచి. ఇక్కడ ఈ యొక్క కందార్థాన్ని మనము మొదట్లో చూసినట్టయితే దుష్టుల యొక్క సహవాసం చేయకూడదు, మంచివారి యొక్క సహవాసం చేయాలి, అప్పుడే మనకి మంచి కలుగుతుంది అని ఇక్కడ మనకి తెలియబడుతూ ఉంటుంది. కానీ ఈ ప్రపంచంలో ఎక్కడైనా కూడా మంచివారు చెడ్డవారు అని రెండు రకాల మనుషులు ఉండరు. ఇక్కడ మనకి సరిపడిన వారు ఎవరంటే ఈ ప్రపంచంలో కనిపించే ప్రతిదీ నాకు కావాలని కోరుకునేవారు, మన అవసరాలకు మించి ఎక్కువగా సంపాదించాలని కోరుకునేవారు, పిల్లలు పెద్దవారైపోయినా కూడా మన బాధ్యతలన్నీ తీరిపోయినా కూడా ఇంట్లో నా పెత్తనమే సాగాలి, అందరూ నేను చెప్పిన మాటే వినాలి, ఇంకా ఈ కుటుంబ బాధ్యతల్ని నేనే తీసుకోవాలి అని కోరుకునేవారు, మరణ సమయము దగ్గరకు వస్తుంది అనేటువంటి విషయాన్ని మర్చిపోయి ఇంకా ఏదో సాధించేయాలని కోరుకుంటుండేవారితో కూడా మనము కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళందరికీ మోక్షాపేక్ష అనేది ఉండదు. ఇంకా ఈ ప్రపంచంలో ఏదో సాధించాలనేటువంటి కోరిక ఉంటుంది. అటువంటి వారు తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోతూ ఉంటారు. కానీ వారు మన దారిలోకి రారు. వీలైనంత వరకు వాళ్ళు మనల్ని కూడా వారి దారిలోకి లాక్కునే ప్రయత్నం చేస్తుంటారు.
కాబట్టి మనము అటువంటి వారితో చేరి ఎటువంటి ఆశలకు లోను కాకుండా మన యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉండాలంటే సజ్జనుల యొక్క సాంగత్యం జరిగే దగ్గరికి వెళ్తూ ఉండాలి. పెద్దవారు, అనుభవజ్ఞులైనటువంటి వారి యొక్క మాటల్ని క్రమంగా వినాలి. వీలైతే మనకుండే అవకాశంలో 10 మందికి ఉపకారం చేయాలి కానీ అపకారం చేసేటువంటి పనులు ఏవి కూడా మనం ఈ ప్రపంచంలో ఏది చేయకూడదు. ఎందుకంటే మనం చేసే ప్రతి పనికి సంస్కారాలనేది మనకి కూడుతూ ఉంటాయి. కాబట్టి మనం ఎవరితో అయినా కూడా మాట్లాడేటప్పుడు కానీ, మనం ఏదైనా పని చేసేటప్పుడు కానీ జాగ్రత్త వహించి ప్రవర్తించాలి. కాబట్టి మనకి వీలైనంత వరకు మంచి పనులు చేసేవారితో కూడి మంచి పనులు చేస్తూ పెద్దల ద్వారా ఈ యొక్క పరిపూర్ణ బోధకు సంబంధించిన విషయాల్ని తెలుసుకుంటూ, తెలుసుకున్నటువంటి విషయాల్ని నీ యొక్క హృదయంలో మననం చేసుకుంటూ నీ యొక్క అనుభవానికి తెచ్చుకొని ఇక రాబోయేటువంటి ముందు తరాల వారికి ఈ యొక్క పరిపూర్ణ బోధని ఏ విధంగా తెలియజేస్తే అందరికీ ఉపయోగకరంగా ఉంటుందో అనేటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ గురువిచ్చిన మాటని మర్చిపోవద్దని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.